యువత రాబో రోజుల్లో మరింత అభ్యున్నతి సాధించాలనుకుంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా యువతకు సూచించారు.
యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మత్తు పదార్థాల నిర్మూలన కోసం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా వరంగల్ కమిషనరేట్ పోలీసుల ఆధ్వర్యంలో యువతకు 4K పరుగును నిర్వహించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని కళాశాలలు, పాఠశాలలకు చెందిన విద్యార్థులతో పాటు స్థానిక యువతి యువకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో వరంగల్ పోలీస్ కమిషనర్తో పాటు వరంగల్, హన్మకొండ జిల్లా కలెక్టర్లు doctor Satyasharada, Praveenya, NPDCL chairman Varun Reddy, Jabardasth fame Adire Abhi ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు ముఖ్య అతిథుల చేత మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వరంగల్ పోలీస్ పరేడ్ నుండి ప్రారంభమైన 4K పరుగును ముఖ్య అతిథులు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. వరంగల్ పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ మత్తు పదార్థాలపై వ్యతిరేకంగా యువత ముందుకు సాగాలనే లక్ష్యంతో ఈ పరుగును ఏర్పాటు చేశామని చెప్పారు. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలు వినియోగించినా విక్రయించినా నేరం అవుతుందని, ఇలాంటి చర్యలకు పాల్పడేవారు సమాచారం ఇవ్వాల్సిందిగా బాధ్యత మనందరిపై ఉందని, డ్రగ్స్ ఫ్రీ కమిషనరేట్ మనందరి లక్ష్యమని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీపీలు రవీందర్, రాజ మహేంద్ర నాయక్, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్లతో పాటు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.